మంగళగిరిలోని చెరువులలోని ఆక్రమణలు తొలగించి పునరుద్ధరణ చేయాలని కోరుతూ మాజీ MPP మున్నంగి గోపిరెడ్డి కమిషనర్ అలీం బాషాకు వినతిపత్రం అందజేశారు. అనంతరం గోపిరెడ్డి మీడియాతో మాట్లాడారు.
నేను ఈ రోజున మన మున్సిపల్ కమిషనర్ గారిని కలవడానికి వచ్చాను. దానిలో భాగంగా ఏంటంటే విషయం ఏంటంటే, mangalagiri పట్టణంలో ఉన్నటువంటి చెరువులు, నల్ల చెరువు కానీ, ఎర్ర చెరువు కానీ, రత్నాల చెరువు కానీ, అనేక రకమైన చెరువులు ఉన్నాయి. నాంచారం చెరువు కానీ అనేక రకమైన చెరువులు ఉన్నాయి. ఆ చెరువులను అన్నీ ఆక్రమించి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మొన్న జరిగినటువంటి లాస్ట్ మంత్ జరిగినటువంటి వర్షాలకి, వరదలకి మునిగిపోయి అవన్నీ నిండిపోవడం కూడా మీ అందరూ ప్రజలందరూ చూసిన విషయమే. దాంట్లో భాగంగానే నేను లాస్ట్ మంత్ కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి ఒక మెమోరాండం పంపించాను. ఏం పంపించానంటే, సర్వే నెంబరు 39 ఎర్ర చెరువు, 49 నల్ల చెరువు, రత్నాల చెరువు, నాంచారమ్మ చెరువు, ఇంకా ఇతర చెరువులు ఆక్రమణకు గురయ్యాయి. పూడిక చెరువులు పూడ్చి అక్రమ కట్టడ చెరువు, రత్నాల చెరువు, 39 ఎర్ర చెరువు, నాంచారమ్మ చెరువు, ఇంకా ఇతర చెరువులు ఆక్రమణకు గురయ్యాయి. చెరువులు పూడ్చి అక్రమ కట్టడాలు, భవనాలు నిర్మాణం చేపట్టడం వలన కొండవాకు కానీ మరి వర్షపు నీరు కానీ వచ్చి బయటకు వెళ్ళే మార్గం లేక టౌన్ అంతా మునిగిపోయే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. దానిలో భాగంగానే 40 సంవత్సరాల క్రితం mangalagiri పట్టణంలో అనేక రకమైన చెరువులు ఉండేవి. ఇక్కడ 40 సంవత్సరాల క్రితంకి ఇప్పటికీ తేడా లెక్కేసుకుంటే చెరువులన్నీ ఆక్రమించి అక్రమ కట్టడాలు కట్టి అక్రమ కట్టడాలు కట్టడం జరిగింది. అదే అందరూ mangalagiri ప్రజలు అందరూ చూస్తూనే ఉన్నారు. దానిలో భాగంగానే వర్షం నీరు వచ్చి వస్తాం వల్ల మునిగిపోవటం, మన ఏరియా మంగళగిరిలో మునిగిపోవటం జరుగుతూ ఉంది. భూగర్భ ఆ కట్టడాల వలన ఏంటంటే mangalagiri పట్టణంలో భూగర్భ జలాలు కూడా ఇంకిపోవడం జరుగుతూ ఉంది. దానివల్ల నేనేం చేశానంటే కమిషనర్ గారిని ఇప్పుడు నుంచి గుంటూరు వెళ్ళి కలెక్టర్ గారిని కూడా కలిసి ఒక మెమోరాండం, ఒక రిప్రజెంటేషన్ ఇద్దామని చెప్పి ఉద్దేశంతో నేను లాస్ట్ మంత్ 9వ తారీఖు నాడు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాను, వాళ్ళు పంపించాను. దాని మీద ఏ విధమైనటువంటి యాక్షను నాకు ఇంతవరకు తీసుకుంటున్నామని చెప్పి వాళ్ళు రిటర్న్గా కమిషనర్ గారు కానీ కలెక్టర్ గారు కానీ నాకేం ఇవ్వలేదు. దాని నిమిత్తం ఒక నెల అయిపోయింది కాబట్టి మళ్ళీ ఇవాళ వచ్చి అదే రిప్రజెంటేషన్ మళ్ళీ కమిషనర్ గారికి ఇచ్చి ఇప్పుడు ఆ కలెక్టర్ గారికి కూడా ఇస్తాను కానీ వెళ్తున్నాను.
ఇప్పుడు ప్రకటనలు.